INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
నిషానగరం విజయనగరంలో అర్ధరాత్రి మందుబాబులు వీరంగం సృష్టించారు. రాత్రి మఫ్టీలో గస్తీ తిరుగుతున్న వన్ టౌన్ ఎస్ఐ నవీన్ పడాల్ను దుర్భాషలాడి మందేసిన మైకంలో సదరు ఎస్ఐ ఫిల్ట్ పట్టుకుని కొట్టబోయే ప్రయత్నం చేశారు. వెంటనే ఎస్ఐ నవీన్ పడాల్ వన్ టౌన్ సీఐకు సమాచారం అందించడంతో హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్న సీఐ శ్రీనివాస్ ఆ మందుబాబులను స్టేషన్ కు తీసుకొచ్చి వారి కన్నవారిని పిలవమనగా అంతలో చేతిలో ఉన్న ఫోన్తో సదరు కుర్రాళ్లు ఓ పొలిటికల్ లీడర్ ను పిలవడంతో ఆయన వచ్చి సీఐతో ఎస్ఐతో సంప్రదింపులు జరపగా వారిపై తొలిసారిగా పెట్టి కేసు నమోదు చేసి మళ్లీ రేపు రిపీట్ అయితే కేసు కట్టి అరెస్ట్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు సీఐ శ్రీనివాస్. నగరంలో అర్ధరాత్రి రైల్వే స్టేషన్ వద్ద తిరుగుతున్న దాదాపు యాభై మందిని స్టేషన్ కు తీసుకొచ్చిన సీఐ శ్రీనివాస్ వారికి కూడా వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టారు.
ఇలా రాత్రులు కానీ మళ్ళీ ఇంకొకసారి దొరికితే మాత్రం ఇంకా పెద్ద కేసులు ఉంటాయి, క్రిమినల్ కేసులు ఉంటాయి. అర్థమైందా? ఒంటి గంటన్నరకు రాత్రులు తిరుగుతున్నారు పని పాట లేకుండా. అందరికీ కూడా తీయండి. ఇప్పుడు వీళ్ళందరికీ చేశారంట, మిషన్తో తీసారంట, డీడీ తీసారు, ఇది ప్రింట్ తీయండి, ఇదే వచ్చి తీయండి. డీడీ డ్రైవింగ్ చేశాడు, దీంతో పాటు ఇంకో డ్రైవింగ్ అలా ఆడే డ్రైవ్ చేశాడు, తీయండి. ఎవరైనా ఏం చేయాలి? వంద రూపాయలు చలనా కట్టాలి. వంద రూపాయలు చలనా కట్టేస్తే వెళ్ళిపోద్ది. దీనివల్ల జాబ్కి గట్రా రిస్క్ ఉండదు. మళ్ళీ ఇంకోసారి కానీ దొరికారంటే క్రిమినల్ కేసు కడతాం. క్రిమినల్ కేసు కట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తాం. మీకు ఉద్యోగాలు రావు. రేపు పొద్దున్న ఏదైనా జాబ్ వెరిఫికేషన్ లో క్యారెక్టర్ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు ఇతని మీద కేసు ఉందని వచ్చేస్తుంది. తర్వాత అరెస్ట్ చేసి జైల్లో పెడతాం. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. మీ మీద టౌన్ న్యూసెన్స్ యాక్ట్ కింద बाद में एक सौ रुपया फाइन का पे करके इधर आना पड़ेगा। सुबह नौ बजे को आ जाओ, ओके ठीक है। आने के टाइम पे आधार कार्ड लेके आओ। మళ్ళీ ఎవరు కూడా పదకొండు తర్వాత ఎవరు రోడ్ల మీద కనబడకూడదు. మీ అందరికీ ఫోటోలు వీడియోలు తీసాను. మీ అందరి మీద town cases town nuisance act book చేశాను. మళ్ళీ రెండోసారి దొరికితే క్రిమినల్ కేసు ఉంటుంది. ఓకే, అయిపోతే పంపించండి. సంతకం ఎవరు పెట్టలేదు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.